పెద్దమ్మ నమస్తే.
నమస్తే.
పెద్దమ్మ, ఊళ్ళోకి రాజకీయ నాయకులు వస్తున్నట్టుందిగా, ఏం చెప్తుర్రు? వినపడదా? పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుంది?
2000.
2000. మంచిగా ఉందా ఆరోగ్యం?
గట్టినే ఉంది, ఏడిపోయేది ఉంది, కట్టె పట్టుకొని తిరుగుతా.
ఎన్నికలు వస్తున్నాయట మరి,
సారు
ఓట్లు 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 వేయాలటగా.
వేస్తాము, వేయకుంటే సాధనాలకు వేయకుంటే ఇంకెవరికి సాతుండ్రుగా. మరి మీరు చెప్తే వింటాం.
మేమేం చెప్పాం, నీ ఓటు నీ ఇష్టం అది.
ఆ నెంబర్లు మాకు ఎరుకుంటాయి, మాకు చదువు వచ్చి ఆ నెంబర్లు ఎరుకుంటాయి. వాళ్ళన్న గిసొంటి వాళ్ళు వచ్చి గీదానికి వస్తాన్ని తీసుకుపోయి ఒత్తిపిస్తారు. పోయి వత్తుతా.
అట్లనా?
చెవులు రావు సార్, చెవులు మొత్తం ఏం బతుకు సార్, చచ్చిపోతుంది.
ఆహా. ఏ ఊరే ఇది?
మాది బట్టుగూడెం.
బట్టుగూడెం. రాజకీయ నాయకులు తిరుగుతురా?
తిరుగుతురుగా వీళ్ళంతా, ఈ రెండు పార్టీలు తిరుగుతురు.
ఎవరు వాళ్ళు తిరుగుతురు? ఏ పార్టీ వాళ్ళు తిరుగుతురు? ఏ పార్టీ వచ్చేటట్టుంది?
ఏ పార్టీ వస్తుందో ఇక ఇప్పుడు ఏమన్నా ఏ పార్టీ వస్తున్నా నమ్మకముడేనా? ఇప్పుడు ఏది వస్తుందో.
కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
ఇప్పుడైతే ఇదే ఉంది.
రేవంత్ రెడ్డిది
ఇదే ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, ఇదే ఉంది, కారు గుర్తే.
కారు గుర్తే ఉందా?
ఇప్పుడైతే ఇప్పుడు ఉంటుంది, మళ్ళా వరకల్లా ఎటు మారిపోద్దు. ఇప్పుడు తెలుసుదా
కాదు, మన మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓడిపోయింది కానీ.
ఓడిపోయింది. ఓడిపోయి ఎంత మెజార్టీ ఉంటే ఇప్పుడు ఏడా మీటింగ్ పెట్టినా కానీ ఇది మరి లోపల లోపలనే అక్కడ పోయింది.
మళ్ళీ ఏదొస్తుంది ఇప్పుడు?
ఫస్ట్ అయితే ఇక తెలియదు ఇక మనకి ఇప్పుడు ఏం చెప్పరాదు.
ఇప్పుడు ఏం చెప్పరాదు.
జనము ఎవరు చెప్పొస్తుంది, జనాన్ని ఎవరు చెప్పరాదు.
ఈ ఊరికి ఏం అవసరం ఉన్నది?
ఇటు
ఏమేమి అవసరం ఉండేనే?
ఇక అన్నీ అవసరమే ఉన్నాయి. ఇప్పుడు డబుల్ ఫోర్ బిల్డింగ్లు వస్తాయి అన్నారు, అవి లేవు, ఇవి లేవు, ఏవి లేవు. ఇప్పుడు గమ్మోరికి బాడపండి కూడా చక్కగా చేస్తారు, చెట్లను కొడతలేరు, మున్సిపాలిటీ లేదు, ఏం లేదు.
సరే
ఏముంది ఈడ, ఏం లేదు. చెట్లన్నా ఈ రోడ్డు పండి చెట్లన్నా సాఫ్ చేస్తలేరు.
సరే కానీ
గ్రామ పంచాయతీ చూసుకున్నా కానీ వాళ్ళు చూసుకోవట్లేరు, వీళ్ళు చూసుకోవట్లేరు.
సరే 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 సరే.
అట్లా ఉన్నది.
మరి నీ ఓటు ఎటేసావే? ఎటేసావు ఓటు?
ఎటే కారుకేసినాం మేము అప్పుడైతే, అప్పుడే కారుకేసినాం, ఇప్పుడు కూడా కారుకేస్తాం.
అంతేనా? Okay okay okay.
అప్పుడైనా
కారు గుర్తు నుంచి ఎవరు నిలబడుతురే?
నాకేం తెలుసు, ఇప్పుడు వచ్చిన వాళ్ళు మనకు అవన్నీ మాకు రాజకీయం గుర్తా మాకు. ఏది ఏమంటే వేస్తాము.
సరే సరే.
నమస్తే.
ఏం సంగతి, ఎట్టెట్టుంది రాజకీయం? వేడెక్కుతుందా చల్లగుందా?
ఓ మొత్తం వేడెక్కింది.
అంతేనా? పైన సూర్యుడు కూడా వేడిగా ఉన్నాడుగా, మరి ఊళ్ళోళ్ళు కూడా వేడిగుర్రా?
అవును, మస్తు అందరికీ మంట పెట్టుకున్నట్టే ఉంది.
అంతేనా? మరి ఏ పార్టీ వచ్చేటట్టుగా ఉంది ఇప్పుడు?
ఏది
ఏ పార్టీ గెలిచేటట్టుగా ఉంది?
వెళ్తే బీజేపీ అన్నా ఈ దానికి వస్తుంది, ఆడ వాళ్ళైతే గెలవరు.
ఇదన్నా అంటే
ఇప్పుడు మన తెలంగాణ నాన్న అది బీజేపీ అన్న గెలుస్తట్టుంది, గెలుస్తుంది అంతే.
బీజేపీ అంతేనా? కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
ఏ కేసీఆర్ పరిపాలన బాగుంది.
అంతేనా? ఏం బాగుందా ఆయన పరిపాలన?
అన్ని విధాల అన్ని రైతులని మస్తుగా చూసుకున్నాడు.
అన్నీ అంటే
రైతు బంధం ఇచ్చిండు, అన్నీ ఇచ్చిండు ఆయన. అన్ని పైసలే ఉన్నాయి, అన్నీ ఇచ్చిన పైసలే ఉన్నాయి అన్నీ. మళ్ళీ అన్నీ కరిగిపోయి అయ్యా ఏమి అన్న మాట ఒక్క మాట కూడా లేదు.
మరి రేవంత్ రెడ్డి ఏమి ఇస్తలేడు? రేవంత్ రెడ్డి ఏమి ఇస్తలేడు? బస్సు ఫ్రీ ఇచ్చిండు, కరెంటు ఫ్రీ వస్తుంది.
షీ అది వేస్ట్ అయ్యా. కరెంట్ అందరు ఫ్రీ ఇచ్చిండా?
ఊళ్ళో ఇప్పుడు కరెంట్ రావట్లేదా?
మును 200కు 5 పాయింట్లు ఎక్కువైనా అంత కట్టుకుంటుర్రు. అది మంచిదా? ఇస్తే వాళ్ళకెళ్ళి కొట్టేయాలగా. ఓడు పెద్దోడు ఉంటాడు, ఓ 400-500 మినిట్ కాల్చుకుంటాడు. అలా 200 కొట్టేయాలిగా, 200 మినిట్ కొట్టేయాలిగా, కొట్టేస్తలేడు.
ఓకే
ఆడోళ్ళని రాజ్యం ఎక్కించిండు, మగవాళ్ళని ఇంట్లో ఉంచిండు.
ఓకే.
వాళ్ళు ఎక్కడెక్కడ తిరిగి వస్తుర్రు. మరి ఆ కేసులు కూడా నడుస్తట్టున్నాయి.
అంతేనా? మరి ఇప్పుడు ఎవరో నిలబడుతున్నారు ఈడ? ఓలో నిలబడుతారు? బీజేపీ నుంచి ఎవరు నిలబడుతారు, బీఆర్ఎస్ నుంచి ఎవరు నిలబడుతారు, కాంగ్రెస్ నుంచి ఎవరు నిలబడుతారు?
ముగ్గురే కదా.
ముగ్గురు. అదే ఎవరెవరు నీకు ఎరికేనా పేర్లు?
వాళ్ళకు నాకు చెప్పినప్పుడు యాది ఉంటుంది, నాకు చెప్పినప్పుడు యాది ఉంటుంది అంతే.
అంతేనా? సరే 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 సరే. మరి నీ ఊరు సమస్య ఏదైనా ఉన్నా, అదే తీర్చరాని సమస్య ఏదైనా ఉంటే నా టీవీకి చెప్తే మరి వాళ్ళు ఏమైనా చూస్తే వాళ్ళని తీర్చొచ్చు సమస్య మరి.
ఉన్నది కానీ ఈ ఒక్కొక్క ఎలక్షన్ కానీ చూద్దాం ఎట్లా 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 వస్తుందో.
అంతేనా?
ఎట్లా
ఓకే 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 ఓకే. నమస్తేనే, ఏం పేరు చెప్పండి?
నమస్తే, నా పేరు గోపాల్ రెడ్డి భట్టు.
ఈ ఊర్లో ఎట్లెట్లా ఉన్నది పరిస్థితి? ఊరు సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేవే ఊరు సమస్యలు,
అంతా బాగానే ఉందా?
బాగానే ఉంది.
ఏ పార్టీ వచ్చేటట్టున్నది ఎంపీ ఎలక్షన్లల్లా?
టీఆర్ఎస్ వచ్చేటట్టున్నది.
ఎట్టా టీఆర్ఎస్ వస్తుంది?
ఎట్లా రాదే
ఏ నమ్మకంతో చెప్తున్నావు నువ్వు?
ఇప్పుడు? ఏ నమ్మకం అంటే ఏముంటుంది?
ఎట్లా?
రైతు బంద్ వేయలేదు కానీ 5 ఎకరాలు దాటి నాకు ఒక గుంట కూడా రైతు బంద్ వేయలే. రేవంత్ రెడ్డి వేస్తున్నా వేస్తున్నా 100 రోజులనే 6 నెలలు 4 నెలలు అయిపోయా, 120 రోజుల రైతు బందే పడలేదు నాకు. అది గ్యాస్ సిలిండర్ ఫ్రీ అన్నాడు.
అంటే రైతు బంధు పడకపోతే ఇక రేవంత్ రెడ్డి ఓడిపోతాడా నీ ముచ్చట?
రేవంత్ రెడ్డి గెలుస్తాడా ఇప్పుడు? గెలుస్తాడే. 100 హామీలు చెప్పిండే, ఎన్ని హామీలు చేసిండే? ఒక ఆడోళ్ళకు ఒక బస్సే ఫ్రీ, అలా సీటు దొరకలేదు మొగోళ్ళకు, ఆడోళ్ళకు దొరకలేదు. వాళ్ళు జుట్లు పట్టుకుంటుర్రే. బస్ స్టాండ్కి వాడిని నేను చూపిస్తా, సీటు దొరకలేదు, బస్సులు తక్కువైపోయినాయి.
ఓకే రైట్. మరి ఇప్పుడు ఈ ఎవరెవరు నిలబడుతున్నారు ఎరికేనా నీకు?
ఈడ బూర నరసయ్య గౌడ్ బీజేపీ నుంచి,
ఇంకా బీఆర్ఎస్ నుంచి ఎవరు?
అది బీఆర్ నుంచి మల్లేష్ యాదవ్,
కాంగ్రెస్ నుంచి
అది ఈయన మన చామల కిరణ్ కుమార్ రెడ్డి.
ఎవరి మధ్యలో పోటీ జరిగే అవకాశం ఉంది?
టీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలోనే ఉంటుంది పోటీ.
ఎవరు గెలిచే అవకాశం ఉంది?
టీఆర్ఎస్కి అయితే ఎడ్జ్ ఉన్నది.
అంతేనా?
ఎందుకంటే అప్పుడు వెంకరెడ్డి గెలిచిండు పోయినసారి, ఆయనకు ఒకటే ఎమ్మెల్యే సీటు ఉండే అప్పుడు గెలిచినప్పుడు. ఇప్పుడు ఎందుకు గెలవకూడదు? అవతల పార్టీ వాడు ఎమ్మెల్యేలది ఏం కాదు, పబ్లిక్ మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే, పబ్లిక్ ఎటువైపు అంటావు?
అర్థం. ఇప్పుడు టీఆర్ఎస్ వైపే ఒక జనవరి నెలది ఒక నెల పింఛనే కొట్టిండు రేవంత్ రెడ్డి. జనవరి నెలలో పింఛను ఇవ్వలే.
ముసలోళ్ళకు అవ్వలకు పింఛను ఇవ్వలే. అవ్వలకు ఇంట్లో 2 పింఛన్లు ఇస్తా అన్నాడు, అవ్వకి ఇస్తా అన్నాడు, తాతకి ఇస్తా అన్నాడు. 4,000 4,000 8,000 100 రోజులలో సంతకం పెడతా అన్నాడు. 100 రోజులు అయిపోయింది.
ఓకే.
రైతులకు 2 లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు డిసెంబర్ 9 నాడే. ఇంత రుణమాఫీ ఎటు పోయిందో ఆయన ఎటు పోయిండో.
ఓకే.
ఏమనంటే ఆయన కేసీఆర్ను తిట్టుడే సరిపోతుంది. ఈ ప్రాజెక్ట్ ఇట్లా అయింది, ఆ ప్రాజెక్ట్ ఇట్లా అయింది, ఇట్లా ఆయన చేసి హామీలు అమలు చేస్తలేడు. కానీ తిట్టుడే సరిపోతుంది. ఈయనని జైలు తోలుతా, ఆయనని జైలు తోలుతా, ఈయన జైలు తోలుతా అని. ఈయన జైలు పోయేసరి జైలు తోలుడే సరిపోతాడు. ఈయన ప్రజాపాలన మీద దృష్టి పెడతలేడు.
ఓకే. ఓకే.
ఇది చేస్తా అది చేస్తా అని చెప్తున్నాడు.
ఓకే.
ఇప్పుడు సిలిండర్ ఫ్రీ అన్నాడు 500. నేను 2 నెలల సిలిండర్ తీసుకొని ఇంతవరకు 500 రూపాయలు డబ్బులు వల్లే రిటర్న్ బ్యాంకుల.
ఓకే.
ఊరికి ఇద్దరికో ముగ్గురికే పడుతున్నాయి సిలిండర్ డబ్బులు.
ఓకే.
కద్దిమల కొవ్వలు వాళ్ళే మీరు సర్వే చేయాలంటే చేయుర్రి, ఇద్దరికో ముగ్గురికే పడ్డాయి.
Okay. ఓకే.
500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నాడు క్వింటాల్కు. బోనస్ ఏది ఆనకాలం పోయింది, ఇప్పుడు యాసింగ్ కూడా అయిపోతుంది. 20 రోజులు అయితే యాసింగ్ కాంటాలు కూడా అయిపోతాయి.
Okay.
మళ్ళీ బోనస్ అన్నట్టు ఇస్తాడు.
ఓకే.
మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోతే ఆయనతో దొరకనే దొరకడు రేవంత్ రెడ్డి.
Okay.
Public పోయి అడుగుతారా పోయి నాకు ఎట్లా ఇస్తలేవు, ఇది చేస్తలేవు, అది చేస్తలేవు అని. ఎలక్షన్లు ఉన్నప్పుడే ప్రజల దానికి వస్తారు లీడర్లు.
ఇప్పుడు ఈ ప్రజలకు మనం ఏమేమి చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉంది?
అన్ని ఏ హామీలు ఒప్పుకున్నా అన్ని హామీలు అమలు చేస్తే కాంగ్రెస్కి వేయాలి, హామీలు అమలు చేయకపోతే టీఆర్ఎస్కి వేయాలి, అంతే కదా.
అంతే. రైట్.
100 రోజులు టార్గెట్ ఎందుకు పెట్టుకున్నా ఆయన? చెప్పనుండే 6 నెలలు ఏడాది పెట్టనుండే టైం ప్లాండు. 100 రోజులలో చేస్తా, 100 రోజులలో చేస్తా, ఎక్కంగానే సంతకం పెడతా, ఎక్కే అయిపోయా. ఏమిటి మీద సంతకం పెట్టిండు? ఫ్రీ ఫ్రీ అన్నాడు. ఆర్టీసీని డబ్బులు ఇస్తున్నాడు ఆయన, చిట్టా రాసుకుంటున్నాడు, ఆర్టీసీ వాళ్ళు రాసుకుంటూ ఫ్రీ టికెట్లకు డబ్బు వేస్తలేడు రేవంత్ రెడ్డి.
ఓకే. ఓకే.
మళ్ళీ అప్పే కదా పబ్లిక్కు.
Okay. Okay.
ఏ పబ్లిక్ అడిగిరా లేడీస్కు ఫ్రీ పెట్టమని?
Okay. Okay.
Auto driver ఏమో చచ్చిపోవాటిని.
సరే సరే.
ఆటో
భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు నువ్వేం చెప్తావే?
రేవంత్ రెడ్డి 100 రోజులలో అమలు చేస్తాను, హామీలు అమలు చేస్తే రేవంత్ రెడ్డికి వేయాలి, లేకపోతే బీఆర్ఎస్కి వేయాలి.
Right right. నమస్తే బ్రదర్, ఏ ఊరు ఇది?
నమస్తే నమస్తే. మాది బట్టుగూడెం అండి.
ఓకే, బట్టుగూడెంలో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, రాజకీయ నాయకులు తిరుగుతురా?
తిరుగుతురు తిరుగుతురు.
ప్రజలు మరి ఏమనుకుంటుర్రు? ఏ పార్టీ?
ఏమనుకుంటారు అనేది ఏం లేదు, కానీ ఇప్పుడు అంతకుముందు ఏదో గెలిపించారు, ఏదో 9-10 సంవత్సరాల నుంచి ఉందని కేసీఆర్ ఏం చేసిండు ఏం చేసిండు అని చెప్పి పబ్లిక్లో ఒక మార్పు రావాలని చెప్పి వేశారు. మార్పు వచ్చినాక రేవంత్ రెడ్డి 6 హామీలు ఇచ్చారు కదా, 6 హామీలు చేస్తానని చెప్పి పబ్లిక్ కూడా నమ్మారు. కొత్తది ఏం చేస్తాడు అని చెప్పి అనుకునే వరకల్లా ఇది చేస్తాడు అది చేస్తాడు అన్న వరకల్లా ఈ పింఛన్లు అయినా ఇవైనా అవైనా ఇది చేస్తాడు అది చేస్తాడని ఏది కూడా చేయలేదు. బోనస్ రైతులకైతే బోనస్ ఇస్తా అని చెప్పి 500 రూపాయలు ఇస్తాను, అది ఇవ్వలేదు, అది అడిగంటిపోయింది.
మళ్ళా ఇంకేం చేశాడు, రైతులకు 2 లక్షలు ఎమ్మటవే తెచ్చుకోరు అని చెప్పి గంట కొట్టినట్టుగా చెప్తున్నాను, నేను చేస్తా చేస్తాడు. రైతులకు రుణమాఫీ లేదు, ఏం మాఫీ లేదు. ఇప్పుడు గెలిచేదాకా గెలిచినాక పింగమల్లంగా అన్నట్టుగానే అదే రకంగా అయిపోతుంది.
ఓకే.
మా పబ్లిక్లో మాత్రమే అప్పుడు కూడా అనుకున్నప్పుడు కేసీఆర్ బెస్ట్. కేసీఆర్ చూసి వీళ్ళు పథకాలు ఆయన ముసలోళ్ళకు 200 నుంచి 2000 చేసిన ఘనత కేసీఆర్దే. ఎవరిది కూడా ఏ కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పుడు ఎప్పుడు చేసినా కానీ 48 సంవత్సరాల నుంచి ఒక ముసలోళ్ళకు 200 నుంచి 2000 చేసిన ఘనత కేసీఆర్ తప్ప ఎవరిది లేదు. ఆ కేసీఆర్ని కాపీ కొట్టి 2000 నుంచి 4000 ఇస్తున్న రేవంత్ రెడ్డి 4 పైసలు కూడా ఇవ్వలే.
ఓకే. రాంగ పోంగా ఎవరు గెలిచేటట్టుగా ఉన్నది? ఏ క్యాండిడేట్ బలంగా ఉన్నాడు?
ఇప్పుడు ఇక్కడ మాత్రము కాంగ్రెస్ అనేది లేదు, వ్యతిరేకత అనేది తెలిసిపోయింది. కాకపోతే అధికారంలో ఉంది, పనులు అయితే అని ఒక ఊహాగానాలతోటి పబ్లిక్లో ఊర్లలో కూడా మారుతారు, కానీ ఓటింగ్ అప్పుడు తెలిసిపోతుంది.
ఓకే. అంటే ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ మధ్యన ఉంటుందా?
బీజేపీ బీఆర్ఎస్ మధ్యనే ఉంటుంది.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి క్యాండిడేట్ గట్టిగా ఉన్నాడా, లేకపోతే ఇప్పుడు మాజీ ఎంపీ బూర నర్సయ్య ఆయన గట్టిగా ఉన్నట్టా?
ఇప్పుడు అట్లా అంటే ఏంటంటే ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ఉంటుందని ఒక టాక్ ఉంది, కానీ కాకపోతే ఏంటంటే ఇక్కడ మాత్రము టీఆర్ఎస్ చేస్తేనే మాకు ఒక అది ఉంటుంది. కేసీఆర్ చేసిన ప్రతి ఒక్కరికి రైతు బంధు ఇవ్వడమే కానీ ప్రతి ఒక్కరు ఇవ్వడమే. మనకు యాదగిరిగుట్ట విషయంలోకి వస్తే ఇంతవరకు చేసిన ఘనుడు లేడు. కేసీఆర్ చేసిన యాదగిరిగుట్ట డెవలప్మెంట్.
బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు నిలబడుతున్నారు?
శ్యామ్ మల్లేష్ గౌడ్, Kyama Mallesh Yadav
Kyama Mallesh Yadav. Yadav capable
ఉన్నది. ఎందుకంటే నేను వేరే దగ్గర కూడా పోయినా, అతను ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం అయినా కానీ అక్కడ ఏరియా అయినా కానీ అతనిలో కాంగ్రెస్ వాళ్ళు కూడా చాలా వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి అని చెప్పి చాలామంది అంటారు. నేను కూడా చూసిన వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని ఏ నాయకుడైనా రాజకీయాలకు అతీతంగా అది ఆయన ఏది చేసినా కానీ ప్రతి ఒక్కరు వ్యక్తిగతంగా మాత్రం మంచి వ్యక్తి అని అంటారు.
Okay
నాకు ఒక ఊరికి చావుకు పోయినుంటే పలానా క్యాండిడేట్ ఎక్కడైనా మా ఊరు అంటే లేదు లేదు, వ్యక్తిగతంగా మాత్రం మంచి వ్యక్తి, ఎవరైనా ఇట్లా విస్మరించాడు అది చేయడు, అందరిని ఆదరించి మంచి పనులు చేసినాడని చెప్పి నేను తిన్నా.
okay okay.
అదొకటి Capable person, అహంకారము ఎలాంటిది లేదు, ఎలాంటి వ్యక్తి అయినా కూర్చోమని అన్నం పెట్టి నీళ్ళు ఇచ్చేవంతే వ్యక్తి అంటే అతను.
Capable person. Okay, రైట్.
అది
ఫైనల్గా భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు నువ్వేం చెప్తావు?
నేనేం చెప్పేది లేదు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ఏం భూమి ఆకాశం కింద మీద అయినా కానీ 2 లక్షలు రుణమాఫీ చేస్తాను అంటుండు. ఆ ఓన్లీ మాటల వరకే కానీ పనులు అయ్యేటి మాత్రం కాదు, అది చేసేది కాదు. చేసేది ఉంటే ఈ పాటికి నాకు 17 17 ఎంపీ సీట్లు వస్తేనే నేను చేస్తా 6 గ్యారంటీలు అంటున్నాడు. ఇప్పుడు మాట అనేది మార్చిండు. అప్పుడేం చెప్పిండు, నేను చేస్తా ఈ టైం నెల రోజుల్లో ఎప్పుడు చేస్తాడు. ఇప్పుడు ఏం చేస్తుండు, ఆ 17 ఎంపీ సీట్లు గెలిచేది లేదు, ఇది ఈయన ఇచ్చేది లేదు. ఇది ఒక్కటి మాత్రం పబ్లిక్ తెలుసుకోవాలి. ఇది మాత్రం చాలా మోసం. ఇది రేవంత్ రెడ్డి చేసినటువంటి మోసం ఏంటంటే 17 17 ఎట్లా వస్తాయి? ఒకవేళ వచ్చినా ఈడ వచ్చినా కేంద్రంలో మాత్రము ఇది కాంగ్రెస్ మాత్రం రాహుల్ గాంధీ అయ్యే ప్రసక్తి మాత్రం ఎట్టి పరిస్థితి లేదు.
లేదు. ఓకే, రైట్.
అది 106 అయినా రేవంత్ రెడ్డి అంటుండు కింద మీద భూమి ఆకాశం, ఆకాశం భూమి అయినా
సరే, ఈ బట్టుగూడానికి సంబంధించినటువంటి సమస్య ఏమైనా తీరని సమస్య ఉందా?
తీరని సమస్య అంటే చాలా వరకు అయితే మాకు టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే చాలా వరకు సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ఇవన్నీ వేసుకున్నాము అంతే. ఇక వేరే అన్నీ వేసినాం, ప్రతి ఒక్కరు దాదాపుగా వేసేసుకున్నాం మేమైతే.
Okay, right right.